ఆహాజుని దేవుడు అడిగాడు, భక్తుడా నీకేం కావాలో కోరుకో, అది పరలోకమంత ఎత్తైనను సరే పాతాళమంత లోతైనను సరే నేను నీకు ఇస్తాను అని అన్నాడు దేవుడు. అయితే ఆహాజు నేను అడగను, నా దేవుని శోధించను అని చెప్పి జనాలకు బోధ చేస్తున్నాడు. దావీదు వంశస్థులారా, మీరు మనుషులను విసిగించుట చాలదనుకొని నా దేవుని కూడా విసిగింతురా? ఆలకించుడి, దేవుడే ఒక సూచన మీకు చూపును, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని యేసుక్రీస్తు గురించి ప్రవచనం ప్రవచించాడండి ఆయన. చూసారా? అంటే అడగటం జనానికి ఏం అడగాలో నేర్పించాలంటే యేసుక్రీస్తు మాట ఏం అడగాలో దేవుణ్ణి, ఏం అడగకూడదో నేర్పిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనాన్ని గమనిద్దామండి. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. చూసారా? అడగండి, మీకు ఏమి ఇష్టమో అడిగేసేయండి. అయితే అడిగే ముందల దేవుని ఇష్టం ఏంటో నేర్చుకోండి.